ఈ ప్రభుత్వంలో ఎన్నడూ లేదు. ఇక ఏ ప్రభుత్వంలో మేము లైన్ కట్టలేము వరకు. ఇదే ఇబ్బంది పెడుతున్నాం. మేము టైంకు మందు బస్తాలు లేవంటే రైతు ఏం కావాలి?
ఎన్ని
పెట్టుబడి పైసలకు కలుపు లాగులకు అబో ఇబ్బంది. ఇప్పుడు ఈ మందు బస్తాలకు లైన్ కట్టడానికి ఇబ్బంది. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఏం కావాలి? ఈ ప్రభుత్వం ఇంత ఇబ్బంది ఎందుకు పెడుతుంది?
అంటే మొత్తానికి లేవా? ఏమన్నా ఇస్తుర్రా?
మొత్తానికే లేవు, మొత్తానికే లేవు, మొత్తానికే లేవు.
మొత్తానికి ఒక్క భర్త
ఒక్క బత్త కూడా, ఒక్క తులం మందు కూడా లేదు. ఒక్క తులం ఇంట్లో.
పాస్బుక్
పాస్బుక్ ఒక్కటి అంటారు. ఆ పాస్బుక్ అవి అమ్మ అవి మళ్ళా
4 ఎకరాలు ఉన్న వాళ్ళకు గదే ఒకటి ఇస్తుర్రు. 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు గదే ఒకటి ఇస్తుర్రు.
వాళ్ళు తంగళ్లపల్లి కాడ లింక్ పెట్టుకుంటూ అమ్ముకుంటుండ్రు.
మరి లింకులు పెట్టుకుంటే ఇస్తే మాకు మా పరిస్థితి ఏంది?
అది ఏం కొంటావు?
మొదగాలు వేయని వాళ్ళకేమో ఇస్తలేరు.
ఇప్పుడు కలుపు అయిపోయింది, మందు లేవు.
యూరియా బత్త
తెల్లని దాకానే అమ్ముకుంటారు. తెల్లారే వరకు లోడు కథం అవుతుంది.
గోళీలు తింటే గోళీలు కొన్న వాళ్ళకి ఇస్తారు. గ్రాన్యువల్స్
దొరక గడ్డి మంది ఆగి
ఇంత అధ్వానం.
అంతే ఉన్నది.
మీ మీడియా వలన ప్రభుత్వం శ్రద్ధ కలిస్తే రైతుల బతుకు ఆందోళన
ఈ కాంగ్రెస్ వచ్చిందే గీద అయిపోయింది.
కాంగ్రెస్ వచ్చిందిరా, కరువు వచ్చిందిరా అన్నట్టు.
కరువు వచ్చింది. ఇటు నీళ్ళ కరువు ఉన్నది, ఇటు ఈ మందు బత్తల కరువు ఉన్నది. ఈ తంగళ్లపల్లి మండలానికి
ఇంత ఘోరం
కొంచెం ప్రజా
ఒక కాలువ గతి లేదు, ఒకటి ఏది లేదు ఈ
అవుతుంది బాగా.
గవర్నమెంట్ దృష్టికి వచ్చాడు రాయదు మాకు.
మండలానికి. మళ్ళీ నీళ్ళు ఈ
ఒక్కొక్కరు 2, 4 ఎకరాలు వేసినాడు, ఒక్క బత్తి ఇచ్చినాక ఏం చేసుకుంటాడు? బుక్కు అంటారా అది?
ఇప్పుడు ఏ మంత్రి రాడు, ఏ ఎమ్మెల్యే రాడు, ఏ ఎవడు పట్టించుకోడు.
అప్పుడు అందరూ వస్తారు గీగి అని ఓటేయమని.
రైతుల కత్తి చూడనే చూడరు, రైతుల పరిస్థితి చూడరు.
ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ మరి రైతులను గోసపుచ్చుకుంటుంది. గత దాదాపు 20-25 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల రైతులు మరి యూరియా కోసం చాలా ఇబ్బందులు పడుతూ పెద్ద పెద్ద లైన్లు కడుతూ రోజుల తరబడి వేచి చూడాల్సిన అవసరం వస్తుంది. మరి ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడం, మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించకపోవడం, రెండు అటు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ, ఇటు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రెండు కూడా నిర్లక్ష్య వైఖరి అవలంబించి గత 10 సంవత్సరాల నుంచి లేని కరువును ఈ రోజు వీళ్ళు సృష్టించి రైతులకు గోసపుచ్చుకుంటున్నారు. మరి రైతులకు ఇవాళ ఇక్కడ మండపల్లిలో ఇస్తున్నారు 200 220 బస్తాలు వచ్చినాయి అంటారు. దాదాపు 500 మంది రైతులు ఉన్నారు. ఆ ఒక్క రైతుకు ఒక్క బస్తా ఇస్తారట. 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒక్క బస్తా ఇస్తే ఆ ఒక్క బస్తాను ఏం చేస్తారు వాళ్ళు? ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇప్పటికైనా యూరియా కొరతను తీర్చడానికి చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు నిజంగా దున్నపోతు మీద వాన పడ్డట్టు పరిస్థితి ఉంది. ఇంతమంది రైతులు గోసపడుతున్నా కానీ వాళ్ళ ఒక చర్యలు కూడా తీసుకోవడం లేదు. ఏదో నామమాత్రంగా ఇస్తుర్రు పోతురు చేతురు కానీ ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు చూడలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ప్రజలకు, రైతులకు ముఖ్యంగా వారికి సంబంధించిన యూరియా కొరతను తీర్చి యూరియాను వెంటనే వాళ్ళకు కావాల్సినంత యూరియాను అందించాలి. యూరియా అయితే వాళ్ళు ఇంకో కార్యక్రమానికి ఉపయోగించుకోరు కదా, వాళ్ళు ఇంకోటి చేసుకోరు కదా. ఓన్లీ పొలానికి చల్లుకోవాలి. పొలానికి చల్లుకోవాలంటే యూరియా లేకపోతే ఒక్క బస్తితే 10 ఎకరాలు ఉన్నాడు, వాడు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి? ఆ రైతు ఏం కావాలి? ఆ యూరియా లేకపోతే పంట వండదా? మరి ఇటువంటి పరిస్థితిని సృష్టిస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. రైతులకు పూర్తి స్థాయిలో యూరియా తీయాలని కోరుకుంటున్నాం. అలాగే ఏ కార్యక్రమంలో చూసుకున్నా కానీ రైతులను తీవ్ర ఇబ్బందుల పాలు చేస్తుంది. ఇప్పటికీ రుణమాఫీ అని చేశారు. 2 లక్షల ఉన్న వాళ్ళకి ఇంతవరకు రుణమాఫీ కాలేదు. ఎక్కువ పైసలు ఉంటే కట్టుమని చెప్పి వాళ్ళు కట్టిరు, ఇంతవరకు రుణమాఫీ కాలేదు. ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమంలో రైతులను చిన్న చూపు చూస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరిచి ఈ యూరియా కొరతను తీర్చాలని చెప్తున్నాం. లేకపోతే రైతులు తిరగబడే రోజులు వస్తాయని హెచ్చరిస్తున్నాం.